యోహాను సువార్త 9వ వాక్యం కూడా చూడు తల్లి. నేనే ద్వారమును, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవుచు బయటికి వచ్చుచు మేత మేయుచుండును. చప్పట్లు కొట్టు. మేత మేయుచుండును. యెహోవా 23వ కీర్తనలో ఉంది, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చప్పట్లు కొట్టు ఒకసారి. నేను వాటికి మేత మేపుచుందును. దేవుడు నీకు శరీర సంబంధమైన మేత మేపును, ఆత్మ సంబంధమైన మేత మేపును. ఈ రెండు మేత ఒక క్రైస్తవునికి కావాలి. ఈ రెండు దేవుడిస్తాడు. నిన్ను దేవుడు ఎప్పుడు పస్తుంచువాడు కాదు. మీరు అనుకుంటున్నారేమన్నా ఈ రోజుకి లేదు, నా పరిస్థితి ఏమిటి, ఈ ఉద్యోగం పోయింది, నేను రోజు చేసే పని పోయింది, నేను రోజు నా జీవనోపాధిగా అనుకున్నటువంటిది పోయింది, ఇక ఏమిటి పరిస్థితి అని. నీ దేవుడు సర్వశక్తి గలవాడు. దేవుడు నిన్ను ఉద్యోగం ఉన్నప్పుడు ఎలా పోషిస్తాడో ఉద్యోగం లేనప్పుడు కూడా అలాగే పోషించి, పని ఉన్నప్పుడు ఎలా పోషిస్తాడో పని లేనప్పుడు కూడా నిన్ను పోషించి ఉన్నత స్థానములో నిలిపి దానికంటే శ్రేష్టమైన పనిని, దానికంటే శ్రేష్టమైన ఉద్యోగాన్ని దేవుడు నీకు అనుగ్రహించువాడని గుర్తుంచుకో. హల్లెలూయా. ఇద్దరు అన్నతమ్ములు ఉండేవారు. అన్నేమో మటన్ కొట్టు, తమ్ముడేమో సేవకుడు. అన్న మటన్ కొట్టు, తమ్ముడు సేవ చేస్తాడు. ప్రతిరోజు ప్రతి ఆదివారం ఆ అన్నయ్య అంత మాంసం, 1 కేజీ మాంసం కొట్టి తమ్ముడు కవర్ పంపించేవాడు. కొన్ని సంవత్సరాలు అలా పంపించాడు. ప్రతి ఆదివారం కూడా తమ్ముడింట్లో మాంసం ఉడుకుతుందంటే అన్న పంపించిన మాంసమే. ఒక రోజున ఆయన వృద్ధుడైపోయాడు. అన్నయ్య కొట్టు తీసేశాడు, మాంసం కొట్టు తీశాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఒరే తమ్ముడు, పాపం నువ్వు చాలా పేద సేవకుడివి, మరి నా మాంసం కొట్టు తీసేశాను, పాపం ఇక నీకు మాంసం ఎవరు పెడతారా అన్నాడు. దేవుడు పెడతాడన్నయ్య అన్నాడు.
ఏయ్, ఇన్నాళ్ళు నేను పెడితే దేవుడు అంటావేరా, అందుకనే మీ పాస్టర్లు నాకు నచ్చరు అని వెళ్ళిపోయాడు. మధ్యాహ్నం వచ్చాడు, మా తమ్ముడు ఏం కూర తింటున్నాడో చూద్దామని. మధ్యాహ్నం వచ్చేసరికి శుభ్రంగా తమ్ముడు భార్య మాంసం వండింది, ఏట మాంసమే, శుభ్రంగా తింటున్నారు. రే మాంసం ఎక్కడదరా తమ్ముడు అన్నాడు. మాంసమే కదన్నా, బియ్యం సరుకులు కూడా వచ్చినాయి అన్నాడు. ఎలా అన్నాడు. ఒక కుక్క కవర్ కవర్ తీసుకుని వచ్చి మా ఇంటి ముందు తీర్చిపెట్టేసి వెళ్ళిపోయింది అన్నాడు. మీకు అర్థం కాలేదు. కవరు మాంసం సరుకులు ఉన్న ఒకడు ఎత్తుకొని వెళ్తుంటే ఆ మాంసం గాడి చేతులు పట్టుకొని సెంటర్లో పరిగెత్తుకుంటూ వచ్చి వీళ్ళింట్లో పెట్టేసి వెళ్ళిపోయింది ఆ కుక్క. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. ఆ రోజు కూడా మాంసమే. పనివాడు జీతమునకు పాత్రుడని బైబిల్ చెబుతుంది. దేవుడు నిన్ను పోషించే విషయంలో ఎప్పుడూ వెనకాడేటువంటి వాడు కాదు. ఒక గర్భిణీ స్త్రీ అట, ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉన్నారు. ఆమె గర్భిణి, చాలా పేదరికంలో ఉన్నారు. వారు ఏం చేశారంటే అప్పులయ్యి, దైవజనుడు అప్పులు అయినటువంటి వారు ఎవరో వారు చేతులెత్తండి, నేను ప్రార్థన చేస్తాను, కానీ ఒక తీర్మానం చేయండి, ప్రభువా ఏ కష్టం వచ్చినా నేను అప్పు చెయ్యను అని ఒక తీర్మానం చేయండి, దేవుడు మీ అప్పులు తీరుస్తాడని చేతులు ఎత్తించి ప్రార్థన చేశాడు. దేవుని దయ వల్ల ఆ సంవత్సరం అప్పులు తీరిపోయి ఆమెకు గర్భిణి కూడా వచ్చింది. ఆమెకు 6వ నెల 7వ నెల. ఆ అబ్బాయి ఏదో కూలి పని చేసుకొని బ్రతకాలి. ఆ అమ్మాయి అడిగింది, ఏమండి నాకు అడవి పావురాయి మాంసం తినాలనిపిస్తుందండి, ఒక అడవి పావురాయి తీసుకొని వచ్చి నాకు కూరండి పెట్టవా అని అడిగింది. ఇంట్లో రూపాయి బిల్ల లేదు. లేక లేక గర్భిణి వచ్చింది ఆమెకి. కోరిక అసలు కోరదో, ఈ కోరిక కోరింది ఆ అమ్మాయి. ఇంట్లో పట్టుమని 10 రూపాయలు కూడా లేవు. ఏ పావురాయి కొనాలంటే ఆ రోజుల్లో 50 రూపాయలు అంతా ఇది కదా, లేదు, డబ్బులు లేవు. ఏడ్చుకొని మోకరించి ప్రార్థన చేసుకుంటున్నాడు ఆ అబ్బాయి. అప్పుడు ఈ అమ్మాయి గమనించి దగ్గరికి వెళ్ళామండి, బాధపడొద్దులే, ఏముందిలే, దేవుడిచ్చినప్పుడే తిందాం అనుకొని అంటే ఈ అబ్బాయి, అరే నా భార్య 7-8 సంవత్సరాల తర్వాత గర్భిణి వచ్చింది, కనీసం అంత మాంసం ఆమె ఏమడిగింది, అంత ఒక పావురం మాంసం కొనుక్కొచ్చి పెట్టలేనంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను నేనని దేవుని దగ్గర ఏడుస్తున్నాను అన్నాడు. బాధపడొద్దండి, దేవుడు మనం తీర్మానం చేసుకున్నాం కదా, ఒక 100 రూపాయలు అప్పు చేస్తే వస్తుంది, అప్పు చేయకూడదు అనుకున్నాం కదా, తీర్మానం మీద నుంచి బయటికి రావద్దు, దేవుడిస్తాడులే అనుకొని ఇద్దరు ఏడ్చుకొని సమర్థించుకున్నారు. అట్లా ప్రార్థన ముగించుకొని అలా కూర్చున్నారు. ఒక డ్యాగ, డ్యాగ తెలుసు కదా, పక్షి, అది ఒక డ్యాగ అంటారు దాన్ని. అది ఒక పావురాన్ని తరుముకుంటూ వస్తుందట. అది భయపడిపోయి ఒక అడవి పావురాయి, బలమైన పావురాయి వచ్చి వీళ్ళ ఇంట్లో దూరింది. వీళ్ళ ఇంట్లో దూరి దాన్ని సు సు అంటుంటే కూడా పోవట్లేదు, మంచం కింద పడి మంచం కింద భయపడి అలా ఉంది. ఆ డ్యాగ వెళ్ళిపోయింది. దీన్ని తరుముతుంటే ఇంక బయటికి వెళ్ళట్లా, అక్కడే ఉంది. ఆశ్చర్యపోయాడట, ప్రభువా, మేము నా భార్యకంత మాంసం, అడవి పావురాయి మాంసం కోరింది, అడవి పావురమునే మా ఇంటిలోకి మంచ కిందకు తీసుకొని వచ్చావు, నీకు స్తోత్రం అన్నాడట. దేవుడు ఎంత గొప్ప దేవుడో. ఇలాంటి చిన్న చిన్న కార్యాల్లాగా ఉండొచ్చు, కానీ అది మనకు పెద్ద పెద్ద కార్యాలు చేయడానికి నిదర్శనాలు, మనం నమ్మడానికి సోపానాలని చెప్పాలా. నీ జీవితంలో నా గొర్రెలను సమృద్ధిగా మేపును. నువ్వు దేవుని బిడ్డవి, నీకెప్పుడు కొరత చేయడు. ఎప్పుడైనా కొరత చేస్తాడా? బైబిల్ చెబుతుంది, కుమారుడు తన తండ్రిని రొట్టెని అడిగితే రాతినిచ్చునా, గుడ్డును అడిగితే పామునిచ్చునా అని కదా ప్రభు చెప్పాడు. నీ తండ్రిని, ప్రభువా నాకిద్దరు పిల్లలు, వారిని పోషించు, వారిని చదివించు, కావాల్సిన సమస్తము నాకు దయచేయండి, నేను నిన్ను నమ్ముకున్నాను ప్రభువా అంటే నీ దేవుడు నిన్ను పోషించలేడా? ఎంతమంది నమ్ముతున్నారు పోషిస్తాడని? ఖచ్చితంగా నీ తండ్రి నిన్ను పోషించే దేవుడే. హల్లెలూయా. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. అంతవరకే కాదండి, సంఘాన్ని వాక్యముతో పోషిస్తాడు ఆయన. సంఘాన్ని వాక్యముతో పోషిస్తాడు. వాక్యం సమృద్ధైన ఆహారం ఎప్పుడైతే సంఘానికి దొరకదో ఆ సంఘం బలహీనమైద్ది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్, రెండు మాటలు చెబుతాను వినండి. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఈ జంతు శాస్త్రజ్ఞుడు ఒక అతను ఏ ఆహారం తింటే ఏ జీవి ఎలా ఉంటుందని దాని మీద పరిశోధన చేయడానికి రెండు ఎలుకల్ని సపరేట్ సపరేట్ బోన్లో ఉంచి ఒక ఎలుక్కేమో రొట్టె, తర్వాత అది క్యారెట్ ముక్కలు, పాలు, జ్యూసులు ఇచ్చాడు. రొట్టె, పాలు, క్యారెట్ ముక్కలు, జ్యూసు ఇచ్చాడు. ఒకదానికేమో ఈ కాఫీ, గారె, జాము ఉంటుంది కదా, జాము, రొట్టె, మంచినీళ్ళు అయినప్పుడేమో పాలకు బదులు కోకా కోలా ఇచ్చాడు. ఏది బాగుంటుంది అంటావు? రొట్టె జాము బాగుంటుందా? గారె కాఫీ బాగుంటుందా? అదే ఈ కోకా కోలా, థమ్సప్ అండి. మీకు పొద్దున్నైతే థమ్సప్ తాగుతారు కదా, పాలు బాగుంటాయా, థమ్సప్ బాగుంటుందా? పాలు బాగుంటుందా, థమ్సప్ బాగుంటుందా? జ్యూసులు బాగుంటాయా, ఈ చెత్త ఫుడ్ బాగుంటుందా? ఈ రెండింటిని ఏ సపరేట్ చూసి సపరేట్ చేసి ఒకదానికే పాలు, రొట్టె, జ్యూసులు ఇచ్చి, ఒకదానికేమో గారె, కాఫీ, ఇంకోటి ఏంటి ఇది కోకా కోలా ఇచ్చి పెంచాడు. 15 రోజుల తర్వాత చూస్తే ఒకటేమో బాగా లావైపోయి ఇలా అంటుంది, ఇంకొకటేమో చాలా యాక్టివ్గా తిరుగుతుంది. ఇంకొక 15 రోజుల తర్వాత ఇది చచ్చిపోయింది, అదేమో చాలా యాక్టివ్గా తిరుగుతుందట. ఎందుకు చెప్పాడన్నా ఈ మాట? స్తోత్రం చెప్పగలరా? నోటికి రుచి దొరికే భోజనం మనోళ్ళు పెద్దలు మామూలు చెబుతారు, శరీరానికి ఆరోగ్యం ఇవ్వకపోవచ్చు. కఠినంగా ఉన్నటువంటి భోజనం, కాస్త నోటికి రుచి లేనటువంటి భోజనం ఆరోగ్యం ఇవ్వచ్చు. గుర్తుపెట్టుకోండి క్రీస్తునందు ప్రియులారా. కొన్ని సంఘాలలో నేను చాలాసార్లు ఈ మధ్య గుర్తొచ్చి నేను చెబుతున్నాను, బలమైన ఆహారము సంఘానికి లేకుండా వారు శోధన వచ్చినప్పుడు, సాతాను యొక్క శోధన వచ్చినప్పుడు నిలబడడానికి వీలు లేదు. ఎప్పుడైతే మనం బలవంతులుగా బలమైన ఆహారం తీసుకుంటామో దుష్టుణ్ణి ఎదుర్కొనే శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. మన పిల్లలకి 10th క్లాసులో ఉన్నారు, లేదా ఇంటర్మీడియట్లో ఉన్నారు, ఇంకా ఏదైనా డిగ్రీలో ఇంకోటి ఇంకో రకరకాలైనటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో ఎక్కడో చదువుతున్నారు. అక్కడ వచ్చినటువంటి లెక్చరర్సు, పిల్లలారా మీరు గొప్ప డాక్టర్ అయిపోతావురా, నువ్వు ఇంజనీర్ అయిపోతావురా, నువ్వు మంచి ఆఫీసర్ అవుతావురా, ఏసునామం కాదు, నువ్వు ఒక గొప్ప గజెటెడ్ ఆఫీసర్ అవును గాక, నువ్వు ఒక కలెక్టర్ అవును గాక అనేసి ఒక గంట అరిసేసి వెళ్ళిపోయాడు అనుకో, పిల్లలు డాక్టర్లు ఇంజనీర్లు అయిపోతారా? చెప్పాలి మీరే. వాళ్ళకి వినేటప్పుడు ఎలా ఉంటుంది? అరే పాలో, నువ్వు పెద్ద పాస్టర్ అయిపోదు గాక అన్నాను అనుకో, వాడు బైబిల్ చదవకుండా అవుతాడా? వాక్యం వినకుండా అవుతాడు? కానీ పాస్టర్ అపీరియన్స్ మాత్రం వస్తుంది, ఇంత లావున అయిపోతాడు. అర్థమవుతుందా? వయసు వచ్చే కొలది అదే కదా వస్తుంది. ఇప్పుడు వయసు బాగా లావు అవుతాడు, వాడు ఇదేంటి లాల్చి పైజమా వేస్తాడు, నా వెనకాల పెద్ద బిషప్ లాగా నిలబడతాడు. ఇప్పుడు మిమ్మల్ని కూడా నేను, మీరు ఆశీర్వదించబడును గాక, మీరు ఎత్తబడుదురు గాక, ప్రభుతో ఉందురు గాక, మీరు ఓ గొప్ప దీవెనలు కురుసును గాక అన్నాను అనుకో, పొద్దుగూకులు అది చదువుతుంటే మీకు అసలు సబ్జెక్ట్ అర్థం కావాలిగా. ఎంతమందికి అర్థమైంది? స్తోత్రం చెప్పండి. నువ్వు కలెక్టర్ అవుదువు గాక, నువ్వు గొప్పోడు అవుదువు గాక అని చెబుతున్నప్పుడు వాడికి, పిల్లోడికి ఏమో ఉత్తేజం వస్తుంది, కానీ వాడికి సబ్జెక్ట్ లేదు. రేపు పొద్దున్న ఎగ్జామ్స్ వచ్చినప్పుడు వాడు అట్టర్ ఫ్లాప్ అయిపోతాడు, ఎందుకు పనికి రాకుండా పోతాడు వాడు. అందుకని పిల్లలకు అర్థమయ్యేటట్లు పాఠాలు చెప్పే టీచర్స్ అవసరం కదా. ఒక్కొక్క మాస్టర్ గారు చెబుతుంటే పిల్లల బెంచీల మీద పడి నిద్ర వస్తుంది, అవునా కాదా? ఏమ్మా, ఒక్కొక్కడు చెబుతుంటే వాడేమో పెద్ద సబ్జెక్ట్ చెప్పినట్లు ఈరోజు పిల్లలు నేను అని అంటాడు, కానీ వాళ్ళు ఏం చెబుతున్నాడు ఆడికి అర్థం కాదు. ఈ పిల్లలంతా బెంచీల మీద అటు ఇటు చూసి వచ్చాడు రోయ్, ఇగో ఈ మావాడు ఒకడు ఉన్నాడు, మాస్టర్ రాగానే ఈ పాన్ పరక డబ్బాగాడు వచ్చాడు ఈరోజు అని మాస్టర్ని ఆడుకుంటుంటారు పిల్లలు. దయచేసి మీరు గమనించండి, సబ్జెక్టు అర్థం కాకుండా పిల్లలు ఎగ్జామ్స్లో ఎలా పాస్ అవ్వరో, వాక్యం అర్థం కాకుండా నువ్వు ఆధ్యాత్మికంగా ఎదగడానికి వీలు లేదు. ఓకే, హల్లెలూయా చెప్పండి ఒకసారి.